Tri acetone tri peroxide ఈ యొక్క రసాయన సమ్మేళితాన్ని అమ్మోనియం నైట్రేట్తో కలిపి ఒక భయంకరమైనటువంటి బాంబు తయారు చేయడాన్నే మదర్ ఆఫ్ సైతాన్ అంటారంట ఉగ్రవాదంలో. అంటే వీళ్ళు ఉగ్రవాదంలో నిష్ణాతులు అయిపోయారు. దీనికి డాక్టర్లు కలిశారు. అంటే డాక్టర్లు కలిస్తే ఎలా ఉంటుందో, అంటే ఒక ఉగ్రవాదంకి డాక్టర్లు కలిస్తే ఎలాంటి దాడి జరుగుతుందో అనడానికి వీళ్ళు ఒక పెద్ద ఉదాహరణ. అయితే మన నిఘా పోలీసులు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, మన తెలుగు పోలీసు సందీప్ గారు, వీళ్ళందరూ కలిసి దీన్ని ఏమొచ్చేసి ఛేదించేశారు. ముఖ్యంగా మన తెలుగు పోలీస్ సందీప్ కుమార్, ఆయన కూడా డాక్టరే, ఆయన ఐపీఎస్ అయ్యారు. ఆయన ఈ యొక్క మాడ్యూల్ని కనుగొన్నారు. ఈ యొక్క ఉగ్ర మాడ్యూల్ని కనుగొని అప్రమత్తం చేశారు. దానివల్ల 10 మందికి మాత్రమే పరిమితమైంది ఈ ఉగ్రదాడి. ఈ మదర్ ఆఫ్ సైతాన్లో ఈ డాక్టర్లు అందరూ కలిసి 15 మంది డాక్టర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఈ 15 మంది డాక్టర్లు కలిసి ఒక పెద్ద పేలుడు పదార్థాన్ని చేసి దాదాపు 5,000 మందిని చంపాలని ప్లాన్ చేశారంట. డిసెంబర్ 6వ తారీఖు, జనవరి 26వ తారీఖున మొత్తం ఎంతమంది? 5,000 మందిని ఎర్రకోట దగ్గరికి వస్తారు కదా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా, అక్కడ పేలుడు సంభవించడంతో పాటు అదే సమయంలో దేశంలో ఇంకా మరికొన్ని ప్రాంతాల్లో ఈ మదర్ ఆఫ్ సైతాన్ని గనక ప్రయోగిస్తే కొన్ని వేల మంది చనిపోతారు. దానివల్ల భారతదేశం పరువు పోతుంది. అలాగే ఆపరేషన్ సింధూర్లో 9 ఉగ్ర స్థావరాలను కూల్చినందుకు మన యొక్క పరువు కూడా నిలబడుతోంది, ప్రతీకారం తీరినట్లు అవుతుందని జైషే మహమ్మద్ చేసినటువంటి అత్యంత పెద్ద ప్రమాదకరమైనటువంటి ఈ యొక్క దాడిలో దాదాపు 20 కోట్ల రూపాయలు చేతులు మారే, వాడి నుంచి వీడికి, వీడి నుంచి ఆడికి, మొత్తానికి దేశంలోనే మారే, బయట నుంచి రాలేదు. అంటే ఇక్కడ ఎవరో సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళెవరో మనకు తెలిసిందేగా. ఇంకా ఆ జాతి ఈ దేశంలో ఇంకా రకరకాల విధ్వంసాలు సృష్టించడానికి ప్లాన్ చేస్తుంది. ఇంత దారుణమైనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం.